Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ చాలా సూపర్ రెసిపీ అండి. కంపల్సరీ ట్రై చేయవలసిన రెసిపీ. మనం కార్తీక మాసంలో కానీ, ధనుర్మాసంలో కానీ, నవరాత్రులప్పుడు కానీ నాన్ వెజ్ ఎక్కువగా చాలామంది తినరు. అలా తినలేనప్పుడు బిర్యానీని కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా అవాయిడ్ చేయకుండా నాన్ వెజ్ బిర్యానీకి ధీటుగా ఈరోజు నేను వెజ్ ఆలు దమ్ బిర్యానీని చేశానండి. చాలా టేస్ట్గా ఉంది. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని 1.5 గ్లాస్ వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానపెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక 4 బంగాళదుంపలను, అంటే అరకిలోకి తక్కువగా పావు కిలోకి ఎక్కువగా ఉన్నాయండి. వీటిని పైనంతా పీల్ తీసేసి ఇలా క్యూబ్గా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న పాత్రను కానీ లేదా ఇలా కుక్కర్ గిన్నెని కానీ తీసుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసేసి హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే పొటాటో అనేది కిందికి మాడిపోతూ ఉంటుంది. దీనికి తగ్గట్టుగా మనం సాల్ట్ని వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వేయించుకోండి. ఇలా 5 మినిట్స్ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక అర స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని మరలా హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వేయించుకోండి. ఆలు అనేది సగం ఆలు మనకి ఈ ఫ్రైలోనే ఉడికిపోవాలా, మిగతాది దమ్ పెట్టేటప్పుడు ఉడికిపోతుంది. చూడండి, నేను కట్ చేసి చూస్తే గరిట అనేది గుచ్చాల. ఇలా ఆలు ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి పక్కన పెట్టుకొని అదే నూనెలో నేను ఒక 2 ఆనియన్స్ని ఫ్రైడ్ ఆనియన్స్ కింద వేయించుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నం వండుకోవడానికి ఒక పాత్రను తీసుకొని ఒక 5 గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని ఫుల్ గరం మసాలా అంటే కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, షాజీరా, అలానే ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు నూనెను వేసుకొని ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకొని అన్నం వండుకోవాలా. ఇప్పుడు రైస్ అనేది 80% కుక్ అవ్వాలండి. 80% అంటే మనం మెతుకును పట్టుకునేటప్పుడు 2గా కట్ అయితే చాలు. అలా వండేసుకున్నాక వీటన్నిటిని స్ట్రైనర్లో వేసేసుకొని వడపోసేసుకోవాలా.
పక్కన పెట్టేయండి. ఇప్పుడు కుక్కర్లో ఇంకొంచెం ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం దమ్ బిర్యానీకి ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలాతో పాటు ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఒక పావు స్పూన్ వరకు నేను సోంపుని కూడా వేసుకున్నాను. అలానే ఒక 5 పచ్చిమిరపకాయల్ని వేసేసుకోండి. వేసేసుకొని బాగా వేగాక ఒక ఆనియన్ని మాత్రమే ఇలా స్లైస్లుగా కట్ చేసుకొని దీనిలో వేసేసుకోండి. వేసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఆనియన్స్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఆనియన్స్ని హై ఫ్లేమ్లో మనం కలుపుకుంటూ వేయించుకుంటే వేగిపోతాయండి. ఇప్పుడు 2 పెద్ద టమోటాలని తీసుకొని ఇలా స్లైసులుగా కట్ చేసుకొని వీటిని కూడా దీంట్లోనే వేసేసి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నానండి. అంటే ఒక గ్లాస్కి ఒక స్పూన్, మిగతా అర గ్లాస్కి అర స్పూన్ వరకు నేను 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని దీనిలో వేసేసుకొని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసేసుకొని పెరుగును కూడా వేసేసుకొని బాగా కలుపుకున్నానండి. అలానే ముందుగా వేయించుకున్న బంగాళదుంప ముక్కలను కూడా దీంట్లో వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకోండి. అంటే మసాలాలంతా మనకి పొటాటోకి బాగా పట్టేలాగా వేయించుకొని వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా దీనిలో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఉప్పు కారం ఉందో లేదో చూసేసుకోండి. ఉప్పు సరిపోతే కారం సరిపోయినా ఇందులో మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా అడ్జస్ట్ చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా దీనిలో వీడియోలో చూపించిన విధంగా వేసేసుకొని ఫుడ్ కలర్ని నేను కొంచెం కలిపి వేస్తున్నాను. ఫుడ్ కలర్ లేని వాళ్ళు సాఫ్రాన్ కూడా వేసుకోవచ్చు. అలానే వేయకపోయినా కూడా అవాయిడ్ చేసుకున్నా కూడా ఈ బిర్యానీ చాలా టేస్ట్గానే వస్తుందండి. పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్తో మీరు వేసుకున్నాక ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు దమ్ కోసం ఇలా దోశ పెనాన్ని ప్రీ హీట్ చేసుకున్నానండి. బాగా హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకున్న దమ్ బిర్యానీని దీనిపైన పెట్టి పైన వాటర్ పెట్టుకొని 20 మినిట్స్ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా 20 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి దమ్ బిర్యానీని చూస్తే అన్నం అంతా బాగా ఉడికిపోయి మంచి కలర్తో చాలా టేస్టీగా వచ్చిందండి. ఇప్పుడు వీటన్నిటినీ కలుపుకొని మనం రైతాతోని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన ఆలు దమ్ బిర్యానీ ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.